ఇంతకీ Kashmora మంచోడా చెడ్డోడా? ఇటీవల కాలంలో చూసినట్లయితే హారర్ కామెడీకి డిమాండ్ చాలా గట్టిగానే కనబడుతోంది. సీనియర్ హీరోలు సైతం ఇలాంటి కథలకే మొగ్గు చూపిస్తున్నారు. 700 సంవత్సరాల క్రితం ఏమైందని హారర్ కామెడీ నేపథ్యంలో వచ్చిన సినిమా Kashmora. మరి ఈ Kashmora ఎలా ఉందో తెలుసుకోవాలంటే మనం రివ్యూలోకి వెళ్లాల్సిందే. Kashmora కార్తీ ఒక భూత వైద్యుడు. తన కుటుంబంలో అందరూ కూడా భూత వైద్యాన్ని వృత్తిగా ఎంచుకుని అందరి దగ్గర డబ్బులు గుంజుతూ ఉంటారు. ఇలా వాళ్ళందరూ ప్రజల్ని మోసం చేస్తూ ఉంటారు. తల్లి, తండ్రి, చెల్లెలు, చివరికి వాళ్ల బామ్మ కూడా ప్రజల్ని మోసం చేస్తూ ఉంటుంది. ఈ క్రమంలో ఒక పెద్ద రాజకీయ నాయకుడి దగ్గర డబ్బులు దొబ్బేసి విదేశాలకు వెళ్లి సెటిల్ అయిపోవాలని ప్లాన్ చేస్తాడు Kashmora. అప్పుడు తనకి దెయ్యాలపై రీసెర్చ్ చేసే యామిని శ్రీదివ్య పరిచయం అవుతుంది. తనకి సహాయం చేయమని కోరుతుంది. సరిగ్గా 700 సంవత్సరాల క్రితం జరిగిన ఒక సంఘటన కాష్మోరాని భయానికి గురిచేస్తుంది. మహా సామ్రాజ్యమైన విక్రాంత రాజ్యపు సైన్యాధ్యక్షుడు రాజ్ నాయక్ karthi తన వీర పరాక్రమాలతో రాజ్యాన్ని కాపాడుతూ ఉంటాడు. అంతేకాకుండా రాజ్యాన్ని విస్తరింపజేస్తాడు. రాజ్ నాయక్కి స్త్రీలంటే మక్కువ ఎక్కువ. అందుకే యువరాణి అయిన రత్నరమాదేవిని ఎలాగైనా తన సొంతం చేసుకోవాలని అనుకుంటాడు. ఈ క్రమంలో మహారాజుని, యువరాజుని, యువరాణి ప్రేమించిన ప్రియుణ్ణి కూడా చంపేస్తాడు. అది గమనించిన యువరాణి ప్లాన్ చేసి రాజనాయక్ని చంపేస్తుంది. ఆ పోరాటంలో తను కూడా ప్రాణాలు వదిలేస్తుంది. తను చనిపోతూ నీ ఆత్మకి శాంతి లేకుండా భూమిపైనే ప్రేతాత్మగా తిరుగుతుంటావు అని శపిస్తుంది. అలా ప్రేతాత్మగా మారిన రాజ్ నాయక్ కాష్మోరాకి కనిపిస్తాడా? కనిపించిన తర్వాత ఎలాంటి సంఘటనలు జరుగుతాయి? Kashmora ప్లాన్ చేసుకున్న ప్రకారం విదేశాలకు వెళ్లిపోతాడా? ఇలాంటివన్నీ మనం వెండితెరపై చూడాల్సిందే. ముందుగా చెప్పాల్సిన ప్లస్ పాయింట్ karthi నటన. రెండు విభిన్న పాత్రలో మెప్పించడం అంత సులభం కాదు. అన్నయ్య సూర్యలాగానే ఎలాంటి పాత్రకైనా తనే కరెక్ట్ అని మరోసారి నిరూపించుకున్నాడు. ఇక nayantara రాణిగా అదరగొట్టింది. ఇలాంటి సినిమాలు నయన్కి బాగా సూట్ అవుతాయని రుజువు చేస్తుంది. దర్శకుడు గోకుల్ ఈ సినిమాలో ఎంటర్టైన్మెంట్ మిక్స్ చేయడం ప్లస్ పాయింట్గా చెప్పాలి. ఇలాంటి సినిమాలు సీరియస్గా ఉంటాయి, కానీ డైరెక్టర్ చాలా ఎంటర్టైన్మెంట్ ఇచ్చాడు. ఇక ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్స్ అన్నీ రోమాలు నిక్కబొడుచుకునేలా ఉన్నాయి. ముఖ్యంగా విలన్గా karthi నటన సినిమాకే హైలైట్ అని చెప్పాలి. సెట్ వర్క్స్, గ్రాఫిక్ వర్క్స్ బాగున్నాయి. ఇలాంటి సినిమాలకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మంచి బలాన్నివ్వాలి. కానీ సినిమాలో నీరసంగా ఉంటుంది. ఇక పాటలైతే ఏమాత్రం ఆకట్టుకోలేకపోయాయి. ఒకవైపు విజువల్ చాలా రిచ్గా కనిపిస్తుంటే మ్యూజిక్ మాత్రం దాని ముందు తేలిపోతున్నట్లుగా ఉంటుంది. సంతోష్ నారాయణ్ ఫెయిల్ అయ్యాడు. ఇక సినిమాలో ఎడిటింగ్ కూడా ఆకట్టుకోలేకపోయింది. డైరెక్టర్ గోకుల్ బాగా నడిపించినా కూడా అక్కడక్కడ బిల్డప్ మిస్ అయ్యాడు. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్లో కమర్షియల్ వాల్యూస్ కోసం మెయిన్ పాయింట్ని కాసేపు వదిలేశాడు.
రొటీన్గా వస్తున్న హారర్ కామెడీలకు kashmora పూర్తి భిన్నంగా ఉంటుంది. పాయింట్ జానర్ అదే అయినా కూడా చూపించిన విధానం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. డైరెక్టర్ కూడా సినిమా కోసం బాగానే హోంవర్క్ చేసినట్లుగా కనిపిస్తుంది. పాటలు మినహాయిస్తే సినిమాకు వెళ్లిన వారు థియేటర్లో పక్కనెవరున్నారో కూడా మర్చిపోయి మరీ చూస్తారు.